నీవు కాయ కర్పూరం తీసుకుని వస్తే గుడిలో ఉన్న దేవుడికి పూజ చేస్తాను ఆయన. ఆహా శుక్రవారము చక్కని దినము రామ రామ శ్రీహరి సీతారామ నా సజామైన కొండమ్మ దేవి రామ రామ. గోవింద ముత్యామంతా ధ్యానే తీస రామ రామ శ్రీహరి సీతారామ నా సజామైన కొండమ్మ తల్లి రామ రామ. గోవింద గోవింద గుడి తోట తిరిగా రామ రామ శ్రీహరి సీతారామ నా శీల బోధి కొండమ్మ దేవి రామ రామ.
గోవింద గుడిలో ఉండే దేవుని పైన రామ రామ శ్రీహరి సీతారామ ఈ కొండమ్మ దేవి పూజలు చేశ రామ రామ. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద గోవింద పసుపు కుంకుమ తల్లి వేట రామ రామ శ్రీహరి సీతారామ. సీతారామ ఈ కొండమ్మ దేవి పూజలు చేశ రామ రామ. జయ సముద్ర భారమణ గోవిందు. సభాసదులారా, అలనాడు సాత్వి శిరోమణి శీలమ కొండమ్మదేవి ఒక్క హరిభక్తురాలు. ఆడబిడ్డ సంతానము లేక ఆ యొక్క మహాతల్లి కొండమ్మదేవి ఆ యొక్క కదిరి క్షేత్రమందున శిరస్సు కింద శ్రీపాదమ పైన తపస్సు పట్టిన పుణ్య సాధ్యమని ఆ యొక్క హరిభక్తురాలు కొండమ్మదేవి. కాబట్టి ఆ యొక్క భక్తురాలు పసుపు ఇచ్చిన వారికి, ధనధాన్యం ఇచ్చిన వారికి ఆ దేవదేవుడు నరసింహస్వామి చల్లగా మరి వచ్చిన మాసిలరా. జయ రాధికారమణ గోవిందో, లక్ష్మీ రమణ గోవిందో, భక్త ప్రహ్లాద వరద గోవిందో.
చూడండి, మనం కోట్లు కోట్లకు బతికిన కాటి బాంది తప్పదు, కోట్లు కోట్లకు బతికిన కాటి బాంది తప్పదు. మిద్దులు మేడలు ఆలులు బిడ్డలు అంతస్తులు మన ఎంట రాదు. మనం చేసిన దానాధరమే మన ఎంత వచ్చేది. కాబట్టి మీ దగ్గర టమాటకాయల డబ్బులు ఎంతన్నా ఉంది లేకంటే అయింది. మీ దగ్గర లేకపోతే నా దగ్గర బాకీ పెట్టుకోండి. ఆ దానాధర్మం చేసిన వారికి ఆ కదిరి దేవుడు గణమదలేటి వెంకటరమణ స్వామి ఎల్లవేళలా కాపాడును మరి మరుకుంటున్నాం. జై లక్ష్మీరమణ గోవిందో, జై ప్రహ్లాద వద్ద గోవిందో, జై ఆంజనేయ వద్ద గోవిందో.
గోవింద. ఇంకా శరమమ్మ తల్లి బరిస రామ రామ శ్రీహరి సీతారామ సత్యమైన కొండమ్మాదేవి రామ రామ గోవింద గోవింద నారాయణ పరంధామ వైకుంఠ వాస దేవదేవ గోవింద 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 చరమమ్మ పైన కొండే మోత రామ రామ శ్రీహరి సీతారామ నా సత్యమైన శీలమ్మ కొండమ్మ రామ రామ గోవింద గోవింద వైకుంఠ వాస పరంధామ దేవదేవ గోవింద సీత గోవింద సూదేమైన కొండే నిలిప రామ రామ శ్రీహరి సీతారామ నా భక్తురాలు కొండమ్మాదేవి రామ రామ శ్రీహరి గోవింద గోవింద శిరస్సు కింద సిరి పాదము పైన రామ రామ శ్రీహరి సీతారామ అయ్యో ఏడు గడియలే తపస్సు వాట్య రామ రామ గోవింద వైకుంఠ వాస పరంధామ దేవదేవ గోవింద జయ లలితారమణ గోవిందో గోవింద వెంకటరమణ మహాన్య బావా ఓ వెంకటేశ ఓ శ్రీనివాస గోవింద వైకుంఠ వాస అన్నయ్యదు కొండలు ఎలినవాడ వెంకన్న రామ తిరుమల గిరివాస గోవింద దిగిరావా దిగి రావా స్వామి తిరుమల గిరివాస ఓ శ్రీనివాస గోవింద వైకుంఠవాస పరంధామా దేవుడు. ఆనాడు వధమిచ్చినవాడా ఈనాడే రావా అన్నా మధురేటి. ఆ దిగువ తిరుపతి ఎలినవాడా అన్నా గోవింద మమ బ్రోవారావా. గోవింద వైకుంఠవాస పరంధామా దేవుడు. ఆహా పెంచాల నరసింహారారా పెదవో పోలే సన్నా మాయన్నారారా. ఆ కదిరి కోవెల ఏలేవాడా కదలి నరసింహ రామ రావణ. గోవింద పసాతి రమణి కలిగిన వాడా పరమాత్మ దేవా పాప సంహార. అయ్యో ఆనాడు వరమిచ్చిన వాడా ఈనాడే రావా అన్నా మధురేటి. గోవింద ఆడవాళ్ళ సంతానము పైన ఆసే కలిగినది మాయన్నాలారా. గోవింద మాకు ఆడవాళ్ళ సంతానమునిచ్చి ఆదుకోరన్నా అన్నా మధులేటి. గోవింద శిరసు కింద సిరి పాదము పైన తపసేవాటానే శ్రీరమ కొండమ్మ. గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. గోవింద వైకుంఠం జై రాధికారమణ గోవింద.